Hi viewers, welcome to Telugu Wallet. నేటి కాలంలో కిరాణా షాపుల ట్రెండ్ అయితే మొత్తానికి తగ్గిపోయింది. ఎందుకంటే ఇప్పుడు కిరాణా దుకాణాలు సూపర్ మార్కెట్లుగా రూపాంతరం చెందాయి కాబట్టి దాని మూలంగా ఇవి అసలు లేవు. సూపర్ మార్కెట్ నుంచి షాపింగ్ చేయడం ద్వారా చాలా సులభం. కారణం ఏంటంటే అనేక బ్రాండ్లు ఒకే చోట అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీకు కావాల్సింది ఇక్కడ ఖచ్చితంగా తీసుకోవచ్చు. అండ్ మీ నగరం లేదా పట్టణాల్లో నివసిస్తూ ఉంటారు కాబట్టి d-mart అనే పేరు మీరు వినే ఉంటారు. మీలో చాలా మంది d-mart నుండి షాపింగ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే d-మార్ట్లోని ప్రొడక్ట్స్ ఇతర సూపర్ మార్ట్ల కంటే చాలా చౌకగా ఉంటాయి. దాదాపు ప్రతి బ్రాండ్ ఉత్పత్తులను భారీ తగ్గింపుతో పొందుకోవచ్చు. అయితే d-మార్ట్లో వస్తువులు ఇంత చౌకగా ఎందుకుంటాయి? ఇంత తక్కువ ధరలు ఉన్నప్పటికీ d-mart ఎలా లాభాలను ఆర్జిస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే d-mart మార్కెటింగ్ వ్యూహం ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. d-మార్ట్ను అప్నా బజార్ అనే పేరుతో రెండు వేల రెండులో ముంబైలో రాధాకిషన్ ధమాని ప్రారంభించారు. రాధాకిషన్ దమాని ముంబైలోని అప్నా బజార్ నుండి తన సొంత company Avenue super mart limited కింద రిజిస్టర్ చేయబడిన రెండు కిరాణా దుకాణాలను ప్రారంభించాడట. నేడు d-mart భారతదేశంలో రెండు వందల కంటే ఎక్కువ దుకాణాలను కలిగి ఉంది. దీంతో పాటు d-mart అమెరికన్ మార్ట్, వాల్మార్ట్ యొక్క మార్కెటింగ్ వ్యూహం ప్రకారం ప్రారంభించబడింది కాబట్టి d-మార్ట్ను వాల్మార్ట్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే d-mart దాని మార్కెటింగ్ వ్యూహంలో బీ టు సి మోడల్ అయితే ఉపయోగిస్తుంది. అంటే అది ఏ ఇతర రీటైల్ జోక్యం చేసుకోకుండా నేరుగా కస్టమర్కు తన వస్తువులను అందజేస్తుంది. దీంతో పాటు d-mart పెద్ద మొత్తంలో వస్తువులను కొనుగోలు చేస్తుంది. ఈ రెండు మార్కెటింగ్ వ్యూహాల కారణంగా d-mart కస్టమర్కు తక్కువ ధరలకే వస్తువులను అందిస్తుంది. ఎందుకంటే టోకు నుండి నేరుగా వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా అవి చౌకగా ఉంటాయి. అయితే రీటైల్ ఖర్చులను కూడా ఆదా చేస్తుంది కాబట్టి d-mart దాని విక్రేతలను అంటే తనకు ప్రొడక్ట్స్ అందించే కంపెనీలకు కూడా పదిహేను రోజుల్లోపు చెల్లింపులు చేస్తుంది. ఇది ఇతర సూపర్ మార్కెట్ల కంటే చాలా వేగంగా జరుగుతుంది కాబట్టి దీని కారణంగా d-mart తన వినియోగదారులకు అందించే d-mart దాని విక్రేతల నుండి మరిన్ని తగ్గింపులను కూడా పొందుతుంది. అందుకే చాలా తక్కువగా ఉంటాయి, ఈవెన్ డిస్కౌంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు తన ప్రొడక్ట్స్ ను ప్రదర్శించాలనుకునే ఏ విక్రేత అయినా సరే, అంటే కొనుగోలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే దానిని ఫుల్ ఫాల్ కేటగిరీలో ఉంచాలి అనుకుంటే d-mart విక్రేత నుండి దీనికి కూడా రుసుము వసూలు చేస్తుంది. నేడు d-mart భారతదేశంలో రెండు వందల కంటే ఎక్కువ దుకాణాలను కలిగి ఉంది. అలాగే ఈ దుకాణాలన్నీ అద్దెకు తీసుకోబడవు. d-mart తన దుకాణాన్ని తెరవడానికి స్థలాన్ని కొనుగోలు చేస్తుంది. తద్వారా ఇది దీర్ఘకాలిక పెట్టుబడి నుండి అద్దె ఖర్చులు కూడా ఆదా చేస్తుంది. దీంతో పాటు d-mart మార్కెట్ కస్టమర్ డిమాండ్ కు అనుగుణంగా ఇన్వెంటరీ తిరిగి నిల్వ చేస్తుంది. మీరు టీవీ కానీ, రేడియో కానీ లేదా ఇతర మాధ్యమాల్లో d-mart యొక్క ప్రకటనలు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. ఎందుకంటే d-mart ప్రకటనలలో చాలా తక్కువగా ఖర్చు చేస్తుంది. ప్రకటనల కోసం d-mart పరిసర ప్రాంతాల్లో హోర్డింగ్లను ఉపయోగిస్తుంది. ప్రత్యేక తగ్గింపుల కోసం d-mart వార్తాపత్రికలో దాని ప్రకటనను ప్రచురిస్తుంది. మౌత్ ద్వారానే d-mart ఎక్కువగా మార్కెటింగ్ ను చేస్తుంది. d-mart ఎల్లప్పుడూ కూడా తక్కువ ఉద్యోగులను నియమించుకుంటుంది. అంటే తక్కువ డబ్బు ఖర్చు చేస్తుందన్నమాట. d-mart తన క్యాష్ కౌంటర్ల సంఖ్యను కూడా తక్కువగా ఉంచుతుంది. తద్వారా ఎక్కువ మంది ఉద్యోగులు అవసరం ఉండదు. దీంతో పాటు అరవై శాతం మంది ఉద్యోగులను కూడా అదే విధంగా హోమ్ డెలివరీ ఎంపికను కూడా చేసుకోవచ్చట. లేదా అతని సమీపంలో ఉన్న d-mart షాప్ నుండి అతను ఆర్డర్ చేసిన వస్తువులను కూడా కొనుగోలు చేసుకోవచ్చు. ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు మరి d-mart నుండి షాపింగ్ చేయకుండా ఎవరుంటారు చెప్పండి?